Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు అమరావతిలో ఉన్నాం కదండి. ఇక్కడైతే ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఒకసారి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకే అర్థమైద్ది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మంచిగా ఈ ఫ్లోర్ని అయితే ఈ ఐకానిక్ టవర్స్ చుట్టూరు ఇలా ఫ్లోరింగ్ అయితే ఉందండి. దీన్ని మొత్తాన్ని మట్టి మొత్తాన్ని తీస్తున్నారు అనమాట, చూడొచ్చు. అలాగే అక్కడ కనిపిస్తున్న ఐరన్కి పేపరింగ్ అయితే చేస్తున్నారండి ఆ రస్ట్ మొత్తాన్ని. చూస్తున్నారు కదండి వర్కర్స్ అయితే ఎంతమంది ఉన్నారో. ఈ రస్ట్ మొత్తాన్ని పేపరింగ్ అయితే చేస్తున్నారు అనమాట, చూడొచ్చు. మొత్తం ఫ్లోర్ నీట్గా కనిపిస్తుంది. అలాగే ఆ చివర కూడా చూడొచ్చు, మనం అటువైపు కూడా వెళ్ళి చూద్దామండి. అలాగే కొంచెం ఉన్న వాటర్ను కూడా బాహుబలి ఇంజిన్ని దింపారండి రంగంలోకి, మళ్ళా తీసేస్తున్నారు అనమాట వాటర్ మొత్తాన్ని, చూడొచ్చు మీరు ముందు వైపు. అలాగే ఇంకా ఆ టవర్ చుట్టూరు కూడా చూడొచ్చు మీరు. ఒకసారి మనం అటు వెళ్ళి చూద్దామండి. N12 road పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా చూద్దాం ఒకసారి మనం. చూస్తున్నారు కదండి, మనం ఇప్పుడు మీకోసం అనమాట అటు లోపలికి వెళ్ళి చూపిస్తా. వర్కర్లు ఎంతమంది ఉన్నారు చూడండి. అలాగే ఈ రాడ్స్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి కదండి, ఇంతకుముందు వంగిపోయి అటు ఇటు ఉండేవి అనమాట. చూస్తే మీకు బాగా కనిపిస్తుంది, చూడొచ్చు. చివర ఎల్ఎన్టీ వాళ్ళు కూడా పనులు మొదలు పెట్టేశారండి. చూస్తున్నారు కదా, ఒకసారి మనం అటు కూడా వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఫ్లోర్ కనిపిస్తుంది చూసారండి నీట్గా. ఇవంతా బురదతో నిండిపోయి ఉండేయండి, వాటన్నిటిని నీట్గా చేశారు, చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదండి, బాగా కనిపిస్తుంది. అలాగే మనం ఇటువైపు నుంచి ఎప్పుడు చూడలేదండి, వెనక పక్క నుంచి. ఒకసారి మనం వెనక వైపు నుంచి చూద్దాం. ఇదిగోండి చూడొచ్చు పేపరింగ్ ఎలా చేస్తున్నారు.
వర్కర్లు కూడా చాలా మంది ఉన్నారండి. మీకు మనం ఇంకా ముందుకెళ్తాం కదా, చూడండి మీరు వీడియో అనేది చివరి వరకు. అలాగే నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనమైతే ఇటువైపు వచ్చి చూడటం ఇదే మొదటిసారండి. చూడొచ్చు ఇటువైపు నుంచి టవర్స్ ఎలా ఉన్నాయో. అలాగే మనకి టవర్ క్రేన్ నిర్మించడం కోసం కూడా అక్కడ దిమ్మ కనిపిస్తుంది కదండి, దాన్ని కూడా రెడీ చేసుకున్నారు. ఇటువైపు నుంచి చూడండి ఒకసారి. మనం బైక్స్ కూడా అటువైపు అయితే పెట్టామన్నమాట. చూస్తున్నారు కదండి, ఎన్సిసి వల్ల మిక్సర్ ప్లాంట్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో ఐకానిక్ టవర్స్. అసలు టవర్ నెంబర్ 5 అండి ఇది, 5. అలాగే ఎన్సిసి వాళ్ళకి సంబంధించి అక్కడ షెడ్లు అనేవి నిర్మించుకుంటున్నారండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి చూస్తున్నారు కదండి, అక్కడ టవర్ క్రేన్ కోసం నిర్మించడం కోసం ఏర్పాట్లు అయితే చేస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, మనమైతే టవర్ నెంబర్ 4 వైపు ఇటు నుంచి చూస్తున్నాం అనమాట. మనం ఎప్పుడు అటు నుంచి చూస్తున్నాం కదండి. అలాగే వెనక పక్క కూడా చూడొచ్చు, పైల్ ఫౌండేషన్ మిషన్లు అనమాట. అవి అసెంబ్లీ దగ్గర అయితే వర్కులు చేస్తున్నాయండి. ఇదిగోండి ఇటువైపు నుంచి చూడొచ్చు మీరు, ఇది టవర్ నెంబర్ 5 అండి ఇప్పుడు దాకా మనం చూసింది. దాని తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇవైతే ఎల్ఎన్టీ వాళ్ళు అయితే చేస్తున్నారండి పనులు. చూడొచ్చు మీరు ఇటువైపు నుంచి ఇవి ఎలా ఉన్నాయో. మొత్తం ఇసుక మొత్తాన్ని అలాగైతే పెడుతున్నారండి. కింద ఈ ఇసుక మూటల్ని పెట్టేసి దానిపైన అయితే ఈ ఇసుక మొత్తాన్ని వేస్తున్నారు అనమాట. చూడొచ్చు, మనం ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూద్దాం.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఇసుక మూటలను అయితే ఇలా పెట్టుకున్నారనమాట. దీనిలో అయితే ఇసుకని స్టోర్ చేస్తున్నారండి. ఇసుకని కానీ మొత్తాన్ని చూడొచ్చు మీరు. మధ్యలో అంటే టెస్టింగ్ చేస్తారంటండి, దానికోసం రెడీ చేస్తున్నారు. ఇక్కడ పిల్లర్స్ లాగా వేశారు చూసారా మధ్యలో, అక్కడ మధ్యలో టెస్టింగ్ అనేది చేస్తారంట, దానికోసం రెడీ చేస్తున్నారు. అలాగే కాకుండా దీనిపైన ఏంటంటే అండి, ఈ ఇసుక, ఈ సిమెంట్ కట్టలు ఇవి ఉంటాయి కదండి, వాటిని అయితే పెట్టుకుంటారంటండి. ఎక్కడైతే రాడ్స్ అన్ని రిమూవ్ చేశారో వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. చూడొచ్చు మీరు. టవర్ నెంబర్ 4 దగ్గర చూడొచ్చండి, ఇంకా రాడ్స్ తొలగించడం అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఈ ఉన్న రాడ్స్ అయితే ఈ రస్ట్ మొత్తాన్ని క్లీన్ చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. అలాగే ఏదో టెస్టింగ్, అలాగే ఇక్కడ టెస్టింగ్ కోసం అయితే రెడీ చేస్తున్నారండి. మొత్తం ఇసుక మొత్తాన్ని తీసుకొచ్చి పోస్తున్నారు, దాని కింద అయితే టెస్టింగ్ కోసం రెడీ చేస్తున్నారంట, చూడొచ్చు మీరు. అలాగే ఇది వచ్చేసి టవర్ నెంబర్ 3 అండి. ఇక్కడైతే ఈ ఇసుక అయితే తీసుకొచ్చుకుంటున్నారు అనమాట. అలాగే మనం టవర్ నెంబర్ 5 వైపు కూడా వెళ్ళి చూసాం కదండి. ఒకసారి మనం కొంచెం పైకి వెళ్ళి చూద్దామండి. నుంచి చూడొచ్చండి, చాలా వేగంగానే జరుగుతున్నాయండి పనులు అయితే. అటువైపు కూడా చూడొచ్చు, టవర్ చుట్టూరు ఉన్న మట్టి మొత్తాన్ని తొలగిస్తున్నారు. మనం అటువైపు చూసాం కదండి, టవర్ నెంబర్ 5 దగ్గర చుట్టూరు ఎంత ఫెన్సింగ్ ఉందో అది మొత్తం ఆ మట్టిలో అయితే కప్పుకుపోయిందనమాట. దాన్ని మొత్తాన్ని తీసి చేస్తున్నారండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఈ జేసీబీలు దీంతో చాలా హడావుడిగా అయితే ఉందండి ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర. టవర్స్ చుట్టూ వర్కర్లే ఉన్నారనమాట పనులు చేయడం కోసం.
అండి ఇసుక కూడా తీసుకొచ్చుకున్నారనమాట. మొత్తం ఇసుక ఉందండి చూడొచ్చు. అలాగే భారీ ఈ క్రేన్స్ కానీ ఎక్సలేటర్స్ కానీ అన్నీ తీసుకొచ్చుకున్నారండి. ఇదిగోండి అసెంబ్లీ కోసం కూడా చూడొచ్చు లోపల. పైల్ ఫౌండేషన్ మిషన్స్ కూడా సైట్లో దింపారనమాట. అలాగే ఇదిగోండి ఈ రాడ్స్ని లిఫ్ట్ చేసే యంత్రం అండి, చూడొచ్చు. అలాగే వాళ్ళకి సంబంధించి ఒక చిన్న షెడ్ కూడా పెట్టుకున్నారు. అలాగే లోపలికి కూడా మొత్తం క్లీన్ చేస్తున్నారండి టవర్స్ దగ్గర. మనకి ఎన్సీసీ వాళ్ళు చుట్టుపక్కల క్లీన్ చేశారు కదండి, అలాగా. ఇదిగోండి ఇది వచ్చేసి షాపూర్జీ పల్లంజీ వాళ్ళండి, వాళ్ళకి సంబంధించి ఫెన్సింగ్ కూడా నిర్మించారు, చూసుకోవచ్చు. వాళ్ళకి సంబంధించి పవర్ సప్లయింగ్ ప్లాంట్ని అయితే నిర్మిస్తున్నారండి. ఇదిగోండి ఐకానిక్ టవర్స్ డిజైన్ కూడా అక్కడ చాలా బాగా కనిపిస్తుంది. అలా వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ మొత్తం తీసుకొచ్చి పెట్టుకున్నారు, చూడొచ్చు. ఇది వచ్చేసి షాపూర్జీ పల్లంజీ వాళ్ళండి. ఇదిగోండి వాళ్ళ లోగో కూడా. ఇదిగోండి ఇప్పుడే ఐరన్కి సంబంధించిన మెటీరియల్ వచ్చిందనమాట, చూద్దాం. చూస్తున్నారు కదండి, మొత్తం బురదతో కప్పుకుపోయి ఉండే దాన్ని మొత్తాన్ని క్లియర్ చేశారు. అలాగే ఇక్కడ పిల్లర్స్ కూడా నిర్మించారండి, చూడొచ్చు. టెస్టింగ్ చేయడం కోసం అనమాట. మనకు ఆల్రెడీ అక్కడ కూడా చూసాం కదండి, టెస్టింగ్ చేయడం కోసం అని నిర్మించారనమాట ఇవి. అవి కూడా ఏం టెస్టింగ్లు ఏంటి అనేది నేను చేస్తున్నప్పుడు కూడా, చేసిన తర్వాత కూడా మనం చూద్దామండి వచ్చి. ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర జరిగే ప్రతి పని మీకు నా వీడియోస్ ద్వారా మీకు చూపిస్తా అండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి టవర్స్ చూడటానికి ఎలా కనిపిస్తున్నాయో. మనం ఆల్రెడీ లోపల దాకా కూడా వెళ్ళి చూసాం అనమాట ఐకానిక్ టవర్స్ లోపల ఈ దీని లోపల పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి కనిపించేంత వరకు ఫ్లోర్ మొత్తం క్లీన్ చేశారండి. ఐరన్ మెటీరియల్ అయితే తీసుకొచ్చుకున్నారండి, చూడొచ్చు మీరు.
ఫ్రెండ్స్, మన ఐకానిక్ టవర్ దగ్గర జరుగుతున్న పనులు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనం అయితే 9000 మంది సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.